బెంగళూరు అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే బెంగళూరు జట్టు 2 పరుగుల తేడాతో చక్కని గెలుపును సాధించి ప్లే ఆఫ్ ఖరారు చేసుకుంది. అయితే నిన్న మ్యాచ్ జరుగుతున్న ఆసాంతం విరాట్ కోహ్లీ అయితే మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. ఎప్పుడు ఉన్న ఎమోషన్స్ అయితే విరాట్ కోహ్లీ విషయంలో కనిపించలేదు. అయితే మరి అది ఎంఎస్ ధోనికి సంబంధించిన విషయమా ఏమో తెలియదు, కానీ ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత విరాట్ కోహ్లీ చాలా అంటే చాలా అంటే తన ఫేస్ అంతా కూడా బెంగగా మొహం పెట్టుకుని ధోని దగ్గరికి వెళ్ళి చాలాసేపు ముచ్చటించాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా డగౌట్ దగ్గరికి వెళ్ళి చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత విరాట్ కోహ్లీ ధోని కాళ్లకు నమస్కారం చేశాడు. అయితే నిజానికి టెస్ట్ క్రికెట్లో కానీ లేకపోతే విరాట్ కోహ్లీ భారత జట్టులోకి అరంగేట్రం చేసేటప్పుడు కెప్టెన్ అయ్యే క్రమంలో ఎంఎస్ ధోని కీలక పాత్ర పోషించాడు. అయితే తన తర్వాత కోహ్లీయే కెప్టెన్ అవ్వాలని పట్టుబట్టాడు. దాంతో బీసీసీఐ కూడా కోహ్లీకి కెప్టెన్సీ పగ్గాలు అప్పచెప్పింది. ఆ తర్వాత విరాట్ కోహ్లీ చాలా అద్భుతంగా రాణించాడు కెప్టెన్గా. అయితే ఇక తను టెస్ట్ క్రికెట్ సంబంధించి కెప్టెన్సీ నుంచి పక్కకు జరుగుతున్న సమయంలో విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ కూడా చాలా ఎమోషనల్గా ధోని కోహ్లీ గురించి మాట్లాడింది. ధోని విరాట్ కోహ్లీకి కెప్టెన్సీ ఇచ్చే సమయానికి చాలా చిన్న పిల్లవాడు విరాట్ కోహ్లీ, కనీసం తెల్ల జుట్టు కూడా రాలేదు. కానీ కెప్టెన్ అయ్యావు కదా, నీకు అన్నీ వచ్చేస్తాయి అంటూ హేళన చేశాడని, కానీ ఆయన ఇచ్చిన సజెషన్స్ ఎంతో గొప్పగా విరాట్ని ముందుకు నడిపించిందంటూ పేర్కొంది. ఇక ఆ గురుభక్తి భావంతోనో ఏమో తెలియదు కానీ నిన్నైతే మాత్రం చక్కగా నమస్కారం చేసుకున్నాడు.